Hi friends, welcome back to my channel. నేనండి మహాలక్ష్మి. ఇవాళ మన వీడియోలో అయితే వసా రోడ్లో ఉన్న అక్కడైతే విఘ్నేశ్వరుణ్ణి నిలబెట్టారండి. డెకరేషన్ చూసారా ఎంత బాగుందో, అసలు ఎంత అందంగా ఉందండి. ఏదో గుడి కట్టినట్టే ఉంది. ఇదంతా డెకరేషనే, చాలా బాగా చేశారు. వస్తా వస్తా చిన్న బిట్టు తీసుకొచ్చాను, మీతో షేర్ చేసుకుందామనే ఉద్దేశంతో తీసుకొచ్చానండి. చూసారు కదా, ఈ చిన్న వీడియో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. విఘ్నేశ్వరుడు ఎంత కలగా ఉన్నాడో. నేనైతే దగ్గరికి అయితే వెళ్ళలేదండి, కొంచెం దూరం నుంచే ఈ వీడియో జూమ్ చేసి తీసుకొచ్చాను, మీతో షేర్ చేసుకుందాము. ప్రతి సంవత్సరం పెడతారండి ఆల్మోస్ట్, అలాగే నేను అందుకోసమే ఈ వీడియో అనేది తీసుకొచ్చాను. బాగుంది. విఘ్నేశ్వరుడు కూడా ఎంత అందంగా ఉన్నారు. విఘ్నేశ్వరుడు అనేది ఇలా ఉన్నారు. చాలా డెకరేషన్గా ఎంత బాగా చేశారో చూసారా. మనకి గుళ్ళో డెకరేషన్ లాగే ఉందండి, సేమ్ టు సేమ్ అంత అందంగా ఉన్నారు. విఘ్నేశ్వరుడు అనేది చాలా బాగున్నాడండి. పక్కనే హంసలు, ఆ పక్క ఈ పక్క ఏనుగులు చాలామంది ఉన్నారు. అక్కడ క్లోజ్ కూడా చేశారండి ఆ రోడ్లో వెళ్ళడానికి. చాలా డెకరేషన్ అది బాగా చేశారు. ఇంకా జనాలు కూడా అంతే ఫుల్గా ఉన్నారండి. నేనైతే అక్కడే బిట్ తీశాను కాబట్టి. పక్కనే కూడా షాపులు గట్రా భలే ఉంటాయండి అక్కడైతే. ఇక్కడ నెమళ్ళు అంత బాగున్నాయి చూసారా, నెమళ్ళలాగా ఆ సైడు ఈ సైడు నెమళ్ళలాగా చాలా బాగుంది కదా. డెకరేషన్ అనేది ఇలా చేశారండి. మనకి నార్మల్ గుళ్ళో చేస్తారు కదా, ఆ విధంగా డెకరేషన్ చేశారు. ఇలాగైతే నెమళ్ళు ఉన్నాయి. ఇంకా పక్క పక్కనైతే కనుక పైనది గోపురం అనేది గుడిలాగే గోపురం ఉందండి. ఈ సైడు ఆ సైడు విఘ్నేశ్వరుడు, ఇక్కడ వేణుగులు గజేంద్రుడు అండి. చూసారా, ఈ పక్క ఆ పక్క కూడా పక్క జనాలు అడ్డున్నారని తీయలేదు, కానీ రెండు వైపులా కూడా గజేంద్రుడు అనేది అనేది ఆ పక్క ఈ పక్క కూడా చాలా బాగున్నారండి. జనాలు అనేది వెళ్ళి వెళ్ళి వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. చూసారు కదా, విఘ్నేశ్వరుడు అనేది ఇలా ఉన్నారండి. మన మనం ఎవరైనా కూడా కొత్తగా విఘ్నేశ్వరుడి గుడికి వెళ్ళాలనుకునే వాళ్ళు వసా రోడ్లో నిలబెట్టిన విఘ్నేశ్వరుడికి గుడికి వెళ్ళండి. బాగుంది డెకరేషను, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారండి. ఏనుగుల్లా పెట్టారు కాబట్టి డెకరేషన్ పరంగా అందరూ ఫొటోస్ అన్ని వీడియోస్ కూడా తీసుకుంటున్నారు. నేనైతే ఫోన్ తీసుకెళ్ళలేదు, కానీ నా నా చిన్న ఫోన్లోనే నేను హాస్పిటల్ నుంచి వస్తా ఆ చిన్న ఫోన్లోనే షూట్ చేసుకొచ్చానండి. ఇది చూసారు కదా, ఇంత చిన్న బిడ్డ తీయడానికైతే ఇంత టైం పట్టింది నాకు. ఎంతో కాదండి, రెండు నిమిషాలు అంతే, ఎక్కువగా కూడా కాదండి. మన వీడియో కొత్తగా ఎవరైనా చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే thank you so much, like and share. Thank you so much friends.